జై శ్రీరామ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు చెప్పుకునే మంచి విషయం ఏంటి అంటే, ఉపవాసం ఉన్న రోజు తిరుపతిలో వెంకటేశ్వర స్వామి యొక్క ప్రసాదం తినవచ్చా లేదా? తినొచ్చు. ఎందుకో తెలుసా? మన ధర్మం చెప్తుంది. ఉప అంటే దేవుడికి దగ్గరగా, వాసము అంటే కూర్చోవటము. ఉపవాసం ఈశ్వరానుగ్రహం కోసం. ఈశ్వర అనుగ్రహమే ప్రసాదం. ప్రసాదమునకు ఈశ్వరానుగ్రహం ప్రసాద రూపంలో మీకు ఇస్తారు. ఇది తింటే ఇదే మన మనసు అవుతుంది. మనసు వల్ల బుద్ధి వస్తుంది, బుద్ధి వల్ల ఆలోచన వస్తుంది. ఈశ్వరానుగ్రహంతో కూడిన ఆలోచనల వల్ల మన ఆపదలకి పరిష్కారం కూడా దొరుకుతుంది. పరిష్కారం వల్ల మీరు గట్టెక్కుతారు. ఇక ప్రొఫైల్ డీటెయిల్స్లోకి వెళ్ళిపోదాం. అమ్మాయి పేరు మోక్షిత. డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి twenty third eleven nineteen ninety two, విజయనగరంలో పుట్టింది. నాన్నగారు రిటైర్డ్ గవర్నమెంట్ ఆఫీసర్, అలాగే అమ్మగారు వచ్చేసి హౌస్ వైఫ్. మోక్షిత కులం వచ్చేసి విశ్వ బ్రాహ్మిన్స్. ఈ అమ్మాయిది పుబ్బా నక్షత్రం. హైట్ వచ్చేసి five point three inches. B Com చదువుకొని ప్రస్తుతం పని చేయటం లేదు. ఇక పని పట్ల ఇంట్రెస్ట్ లేదంట. మంచి జాబ్ ఉండే చక్కగా చూసుకునే అబ్బాయి అయితే చాలు అనుకుంటున్నారు ఈ అమ్మాయి యొక్క తల్లిదండ్రులు. ఈ అమ్మాయి డివోర్సీ అండి. ఒక బాబు కూడా ఉన్నాడు. వయసు వచ్చేసి ఆరు సంవత్సరాలు ఉంటుంది. బాబుని కూడా చూసుకోవాలనుకుంటున్నారు. పిల్లలు ఉన్నా పర్వాలేదంట. అయితే ఇంకెందుకు ఆలస్యం, మీకు కనుక Second Marriage ఒపీనియన్ ఉంటే, ఈ డీటెయిల్స్పై ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే మీ ప్రొఫైల్ డీటెయిల్స్ని విత్ ఫొటోస్ మా WhatsApp number triple eight six zero double eight nine seven త్రీకి పంపించేయండి. Thank you.